తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. రైతు సోదరులందరికీ Rythu Bharosa విషయంలో పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. నిన్న వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో వచ్చేసి మనకైతే Rythu Bharosa డబ్బులు అయితే పడ్డం అయితే జరిగిందనమాట. నిన్న నేను చెప్పిన ఏదైతే పదమూడు జిల్లాలు ఉన్నాయో ఆ పదమూడు జిల్లాల వారికి డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఈ రోజు వచ్చేసి మిగతా పదమూడు జిల్లాల వారికి అయితే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. ఆ జిల్లాల యొక్క వివరాలు మీకు స్పష్టంగా నేనైతే చూపించబోతున్నాను. అందరైతే ఆ జిల్లాలో మీ జిల్లా ఉందా లేదా చెక్ చేసుకొని, మీ ఊరు ఉందా లేదా అని చెక్ చేసుకొని, కింద ఒకవేళ మీ ఊరు మీ జిల్లా కనుక ఉన్నట్టయితే ఈ లిస్ట్లో మీరు కామెంట్ చేయండి, అన్న మా జిల్లా ఉంది ఈరోజు తప్పకుండా మాకు పడతాయా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. అలానే మీరు కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ కూడా అయితే కొట్టేసేయండి అనమాట. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూసుకోండి, Rythu Bharosa రెండు వేల ఇరవై నాలుగు డబ్బులు వచ్చేసి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే గుడ్ న్యూస్ అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. Rythu Bharosa ఒకేసారి పదిహేను వేలు అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. అందులో భాగంగా వచ్చేసి Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తున్నట్టు పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల కౌలు రైతులకైతే ఇస్తామని చెప్పేసి అయితే మనకైతే స్పష్టత ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే రెండు సీజన్లు కలిపి ఇక్కడ మీకు పదిహేను వేల చొప్పున మేమైతే అందజేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పేసి చెప్పిందనమాట. అయితే ఇక్కడ మీకు మెయిన్గా నేను స్పష్టత ఇచ్చేది ఏంటిదంటే ప్రభుత్వం మనకి నవంబర్ చివరి వారం నుంచి డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో ఉంటాయని చెప్పేసి ఇక్కడ చూసుకోండి, నవంబర్ చివరి నుంచి మనకి డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాల్లో పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే ఇప్పుడు అది కాస్త ఏమైందంటే కాస్త ఆలస్యం అవుతూ డిసెంబర్ వరకు అయితే మనకు వచ్చిందనమాట. ఇప్పుడు డిసెంబర్ మొదటి వీక్ నుంచి అంటే ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు సోమవారం రోజు నుంచి మీ అందరికీ డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో జమ అవుతూ వస్తున్నాయి. ఈ రోజుతో వచ్చేసి ప్రతి ఒక్క రైతులకి డబ్బులు అనేవి పడుతూనే ఉన్నాయి, ఆల్రెడీ సోమవారం నుంచి పడుతూనే ఉన్నాయి అనమాట. అయితే ఇక్కడ మీకు ఇంకొకటి మెయిన్గా ఏంటంటే కనీసం వాళ్ళకి అమౌంట్ లేకపోవడం వల్ల మనకి ఇన్ని ఇన్ని రోజులు అయితే పట్టిందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మినిమం వచ్చేసి ఏడు వేలు కోట్లు పైగా అవసరం ఉన్నట్టు ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అందుకనే ప్రభుత్వం అయితే ఆ నిధులు అనేవి ఏర్పాటు చేస్తున్నాం, ఆర్థిక శాఖని సంప్రదించామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అందువల్ల ఇక్కడ అమౌంట్ అనేది చాలామంది రైతులకైతే ఆగిపోయింది. వాళ్ళైతే ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా అమౌంట్ అనేది మేము అతి త్వరగానే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మీకు ఇంకొక స్పష్టత ఏంటంటే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే అమౌంట్ అయితే అందజేస్తామని చెప్పింది, అలానే చేస్తుందన్నమాట. అలానే ఇంకోటి ఏమని చెప్పిందంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి ఏమైనా కలిగి ఉన్న రైతులుంటే మాత్రం వాళ్ళకైతే అమౌంట్ అయితే అందజేయము అని చెప్పేసి కూడా స్పష్టత ఇచ్చిందనమాట. కేవలం సాగు చేసే భూమి అయి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే అమౌంట్ అయితే ఇస్తామని చెప్పింది. ఎకరానికి మరి పదిహేను వేలు చొప్పున ఇస్తున్నారన్న రెండు సీజన్ కలిపి, లేకపోతే ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా అని చెప్పేసి అయితే అడుగుతున్నారనమాట. అయితే ఇక్కడ మీకు ఇంకోటి చెప్పేది ఏంటంటే రెండు సీజన్లు మనకి ఇప్పటికి రాలేదు కాబట్టి రెండు సీజన్లు కలిపి అయితే ఇవ్వట్లేదు అనమాట. ఇప్పుడు మనకి యాసంగి సీజన్ సీజన్ డబ్బులు వచ్చేసి మనకైతే ఇస్తున్నారు. మరి వానాకాలం సీజన్ డబ్బులు మనకి నెక్స్ట్ సారి కలిపి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి వచ్చేసి ఏడు వేల ఐదు వందల చొప్పున ఎకరానికి విడుదల చేసి పది ఎకరాల లోపు మనకైతే ఇస్తున్నట్టు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పదిహేనో తారీఖు లోపు, డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు దాకా మీ అందరికైతే ఇంకా అవకాశం ఉందన్నమాట. డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు దాకా మీ అందరికీ అమౌంట్ అయితే ఇస్తున్నారు. పదిహేనో తారీఖు తర్వాత మీ అందరికీ అమౌంట్ అయితే మీ ఖాతాలో పడిపోతుంది అనమాట. అమౌంట్ పడగానే ఖచ్చితంగా నాకు కామెంట్ చేశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కామెంట్ చేయండి, అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోలో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైందైతే ఒక లైక్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.